ఈ నెల 17, 18, 19 తేదీలలో కరీంనగర్ సెయింట్ మార్క్ చర్చిలో సిఎస్ఐ సంఘాల ఆధ్వర్యంలో క్రైస్తవ ఉజ్జీవ మహాసభలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కరీంనగర్లో పోస్టర్ ఆవిష్కరించారు ఆయా సంఘాల ప్రతినిధులు. సర్వ మానవాళికి యేసు ప్రేమను పంచేందుకు ప్రతి ఏటా ఇలాంటి సభలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. క్రైస్తవ సోదరులు పెద్ద సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Reverend Paul Kommalu, Doctor John Prasad, Madhumohan, Deacon Pintu, Deacon Rosie, Reynold, Pastor Timothy, Pastor Christopher, independent pastors పాల్గొన్నారు.
కరీంనగర్ పట్టణ వాస్తవులే కాదు కానీ చుట్టుపక్కలున్న గ్రామ బిడ్డలందరికీ కూడా ఈ యొక్క కూడికలకు, పండుగలకు, ఉత్సవాలకు ఆహ్వానిస్తున్నాం. మరియు 17వ తారీఖు ఉదయమున స్త్రీలకు ప్రత్యేకంగా ఒక చక్కని ఆధ్యాత్మికమైన కూడిక సెంటినరీ వెస్లీ చర్చ్లో జరుగుతుంది ఉదయం 10 గంటలకు. మరియు 18వ తారీఖు నాడు యవన బిడ్డలకు సెంటినరీ వెస్లీ చర్చ్లో 10 గంటలకు అక్కడ వారికి కూడా ఈ యొక్క ఆధ్యాత్మికమైన యవన పండుగ జరగబడుతుంది. వీటికి మీరందరూ సంతోషంగా విచ్చేసి ఆత్మీయంగా దీవెనకరమైనటువంటి దీవెనలు పొంది మీరు సంతోషంతో మీ మిగతా యాత్ర బ్రతకాలని ఆశిస్తూ మిమ్మల్ని ప్రేమతో ఈ క్రైస్తవ మహాసభలకు ఆహ్వానిస్తున్నాను. దీనిని నిర్వహించు దక్షిణ ఇండియా సంఘము మరియు ఇండిపెండెంట్ సంఘ కాపర్ల చేత సహకారంతో చేయబడుతున్న దీనికి మీరందరూ ఆహ్వానితులే.